తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందన్న విషయం తేలిపోయిందన్నారు రాజ్యసభ మాజీ ఎంపీ TG Venkatesh. సిట్ దర్యాప్తులో వాస్తవాలన్నీ బయటకొస్తాయని, కేసులో ఆధారాలు ఎవరూ మార్చలేరని స్పష్టం చేశారు. ప్రభుత్వాలు కూడా ఇకపై జాగ్రత్తగా ఉండాలని, భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ప్రవర్తించాలని సూచించారు టీజీ. ఓ హిందువుగా ఈ అంశంపై తీవ్రంగా బాధపడ్డానంటున్నారు టీజీ. ఇంకా ఆయన ఏమన్నారు? మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజు అందిస్తారు.
కల్తీ వ్యవహారంలో ఎవరున్నారు, ఎవరి పాత్ర ఉంది, దీన్ని తేల్చే పనిలోనే ప్రభుత్వం సిట్ దర్యాప్తు చేయదు. ఈ సిట్ దర్యాప్తు పట్ల మీ అభిప్రాయం ఏంటి అసలు?
సిట్ దర్యాప్తు అనేది డెఫినెట్గా ఏ ఏజెన్సీ సర్వే చేసినా కొన్ని ఫ్యాక్ట్స్ బయటకు వస్తాయి. ఫ్యాక్ట్స్ అనేది దాపెట్టలేరు. ఇప్పుడు ఆయిల్ వాడు అడల్ట్రేషన్కు
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తీసుకొని వచ్చినావు, లారీ ట్రాన్స్పోర్టు, దాంట్లో అన్నీ దొరుకుతాయి. శాటిలైట్ పిక్చర్లు కానీ, లేకపోతే ఆ ట్రక్కు వే బ్రిడ్జ్ దాటిండేది కానీ, టోల్గేట్ దాటిండేవి కానీ అన్నీ దొరుకుతాయి. దీంట్లో ఎవడు ఏమీ దాపెట్టేదానికే లేదు. గీ అమ్మేవాడు మళ్ళీ ఆయిల్స్ తెచ్చుకొని ఆ ఫ్యాక్టరీలో తీసుకొని వచ్చినాడు అంటే కల్తీనే దాంట్లో డెఫినెట్గా ఇంకేం ఉండదు. సో గీ అమ్మేవాడు గీ ఫ్యాక్టరీ సపరేట్ పెట్టుకోవాలి. వేరే కల్తీ ఆయిల్స్ లేకపోతే పామ్ ఆయిల్ కలిపి చేసేవాడు సపరేట్గా ఉంటాయి ఫ్యాక్టరీలు. సో గీ అమ్మే దాంట్లో ఇవి వచ్చినాయంటే అది కల్తీ కింద వస్తుంది. ఆ బుక్కులు డెస్ట్రాయ్ చేసినా ఏం చేసినా ఇవి దొరికేది ఆధారాలు దొరుకుతాయి, దాంట్లో డోకా లేదు.
ఈ వ్యవహారం దేశవ్యాప్తంగా చర్చ కొనసాగుతోంది. మరోవైపు కోట్లాది మంది హిందువులు కూడా టీటీడీ ఏం చేయబోతోంది, ఏ చర్యలు తీసుకోబోతుంది అని. అంటే ఒక హిందువుగా మీరు ఏం చెప్తారు అసలు? ఓ మాజీ మంత్రిగా పనిచేశారు, పార్లమెంటరీగా పనిచేశారు. అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో టీటీడీ ఒక పెద్ద టాస్క్ని ఎదుర్కోబోతోందని చెప్పేసి మీరు చెప్తున్నారు.
హిందూగా ఏం చేస్తామంటే ఒక బాధ అనేది మిగిలిపోతుంది. కడుపులో పోయింటే దాన్ని కడుపు కోసుకొని తీయలేము దాన్ని. సో అది అయిపోయింది. ఇంకా ఆ బాధ అనేది కూడా కడుపులో ఉండిపోతుంది. ఆ బాధను ఆ కడుపులో నుంచి తీయగలరు. అది ఎప్పుడు తీయగలరు అంటే దాన్ని న్యాచురల్గా ఎవరు క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తారో వాళ్ళ మీద పనిష్మెంట్ తీసుకున్నప్పుడు ఆ బాధ తగ్గుతుంది, అంతేగాని పూర్తి బాధ అనేది పోదు దీంట్లో. ఇది ఉంటుంది, ఇలాగే ఉంటుంది. సో వచ్చే ప్రభుత్వాలు లేకపోతే ఉన్న ప్రభుత్వాలు జాగరూకతగా ఉండేదానికి అవకాశాలు ఉంటాయి.
అంటే ఖచ్చితంగా టీటీడీలో జరిగినటువంటి కల్తీ నెయ్యి వ్యవహారం మాత్రము ప్రతి హిందువుకే కాదు, లడ్డు ప్రసాదాన్ని తిన్న ప్రతి భక్తుడికి ఖచ్చితంగా ఒక రకమైనటువంటి బాధ ఉంటుందని చెప్తున్నటువంటి టీజీ వెంకటేష్ ఖచ్చితంగా ఇప్పటి వరకు కూడా టీటీడీ సిట్ దర్యాప్తు కొనసాగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా వాస్తవాలు అయితే బయటికి రావాల్సిన అవసరము ఎంతైనా ఉంది అంటున్నారు. అయితే సిట్ దర్యాప్తు నిష్పక్షపాతంగా జరుగుతుందన్న అభిప్రాయాన్ని కూడా టీజీ వెంకటేష్ వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ జగదీష్తో రాజు, TV9, Tirupati నుంచి.